జూకి వెళ్దామని ఎప్పట్నుంచో పిల్లలు పోరు పెడుతుంటే ఆఖరికి ఒప్పుకున్నాడతను. అంతా కారులో వెళ్దామన్నారు. సరేనన్నాడు. టిఫిను లంచు అంతా హోటల్లోనే. సాయంత్రం సినిమాకు కూడా తీసుకుని వెళ్లాలన్నారు. ఓకే అన్నాడతను. అంతా రెడీ అయిపోయారు. ఇంతలో ఓ చిన్న మొహమాటం అడ్డుపడింది. బాస్ బంధువుకి తమ కాలనీలోనే అద్దెకు ఇల్లు చూస్తానని ఎప్పుడో మాట ఇచ్చాడతను. ఆ బంధువు ఇప్పుడొచ్చాడు. తప్పనిసరయ్యింది. ఇళ్ళ వేటలో పడ్డారిద్దరు. పొద్దుననగా వెళ్ళినవాడు మధ్యాహ్నం నాలుగు గంటలకి ఇంటికొచ్చాడు. అప్పుడిక జూకి వెళ్లే అవకాశమే లేకుండా పోయింది. దాంతో భార్య అంతెత్తున లేచింది. పిల్లలు కోపంగా చూస్తూ దూరంగా నిల్చున్నారు. కానీ డాడీ అంటూ ఎప్పట్లా దగ్గరికి రాలేదు. దగ్గరికి తీసుకోబోతే అందకుండా పరుగెత్తారు. తల్లితో పాటు బెడ్రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నారు. ఆ నిరసనను భరించలేకపోయాడతను. కోపం వచ్చింది. కసిగా తలుపులు బాది బయటకు నడిచాడు. ఫ్రెండింటికి వచ్చాడు. Friend philosophy professor. ఏం జరిగింది అడిగాడు ప్రొఫెసర్. జరిగిందంతా చెప్పుకొచ్చాడతను. ఇందులో నా తప్పేముంది చెప్పు? బాస్ బంధువు, మాటిచ్చాము, తప్పలేదు అన్నాడతను. నవ్వాడు ప్రొఫెసర్. ఎందుకా నవ్వు? కోపగించుకున్నాడతను. సారీ చెప్పాడు ప్రొఫెసర్. ఇప్పుడే వస్తాను అని వెళ్ళి ఐదు నిమిషాల్లో తిరిగొచ్చాడు. వచ్చినప్పుడు తనతో పాటుగా ఓ గాజు పాత్రను, రాళ్లను, చిన్న చిన్న గులకరాళ్లను, ఇసుకను తీసుకుని వచ్చాడు. అవన్నీ టేబుల్ మీద పెట్టాడు. ఏంటివన్నీ అడిగాడతను. చెబుతాను అన్నట్టుగా చేత్తో సైగ చేసి గాజు పాత్రలో రాళ్లను ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేశాడు ప్రొఫెసర్. రాళ్లతో పాత్ర నిండిపోయింది. నిండిపోయింది కదా అడిగాడు. అనుమానమా అన్నాడతను. నవ్వాడు ప్రొఫెసర్. చిన్న చిన్న గులకరాళ్లను ఏరి పాత్రలోకి జారవిడిచాడు. అవి రాళ్ల సందుల్లో ఇరుక్కొని కూర్చున్నాయి. ఖాళీ ఉందా అడిగాడు ప్రొఫెసర్. ఎక్కడుంది, అంతా నిండిపోతేను అన్నాడతను. నవ్వాడు ప్రొఫెసర్. గాజు పాత్రలో ఇసుకను సన్నగా పోశాడు. రాళ్ల మధ్య, గులకరాళ్ల మధ్య ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చోరుకొని ఇసుక తిష్టవేసింది. ఇప్పుడు పూర్తిగా నిండిందనుకుంటాను అన్నాడు ప్రొఫెసర్. అవును, మరింకా ఖాళీ లేదు అన్నాడతను. కదా, ఇప్పుడు ఈ గాజు పాత్రే జీవితం అనుకుంటే ఈ జీవితాన్ని ముందు రాళ్లతో, అంటే కుటుంబంతో, భార్యాబిడ్డలతో, ఆరోగ్యంతో, ఆనందంతో నింపే ప్రయత్నం చెయ్యి.
ఖాళీ ఉంది కదా, అప్పుడు ఆ ఖాళీని గులకరాళ్లతో, అంటే మంచి సంస్థలో ఉద్యోగం, విశాలమైన ఇల్లు, చూడచక్కని కారు లాంటి వాటితో నింపు. ఆ తర్వాత ఇంకా ఖాళీ ఉంది కదా, అప్పుడు ఇసుకతో, అంటే చిన్న చిన్న మొహమాటాలు తీర్చటం, తప్పనిసరి ఇబ్బందులు ఎదుర్కోవటం చెయ్యి. అంతేకాని ముందే ఇసుకతో గాజుపాత్రను నింపేస్తే చిన్న చిన్న మొహమాటాలతో ఇబ్బందులతో తలమునకలైతే అప్పుడు నీ భార్యాబిడ్డలకు స్వర్గసీమ లాంటి ఇంటికి చోటు ఉండకుండా పోతుంది. ఆలోచించుకో అన్నాడు ప్రొఫెసర్. ఆలోచనలో పడ్డాడతను. దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకోగలిగితే ఈ గొడవలే ఉండవు. అయిపోయిందేదో అయిపోయింది, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇంటికి వెళ్ళి అందరికీ సారీ చెప్పి సినిమాకి తీసుకుని వెళ్ళు. డిన్నర్ హోటల్లో చేసిరండి అన్నాడు ప్రొఫెసర్. అతను అక్కడ్నుంచి పరుగు తీశాడు.